ఏదైతే జీతం ఉందో అది ఇప్పించి ఆ రకంగా ఈఎస్ఐ పిఎఫ్ ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళకు పని భద్రత కల్పిస్తే అది ఇవాళ పరిపాలన మంచిగా ఉంది అని చెప్పడానికి సాధ్యమవుతుంది. అట్లా కాకుండా ఈరోజు బెదిరింపులతో ఆ రకంగా భయపడిస్తూ నీ ఉద్యోగాన్ని తీస్తాం, నిన్ను తొలగిస్తామనే పద్ధతిలో పనిచేయించారు. గత సెప్టెంబర్ నెల నుండి అక్టోబర్ పది వరకు సమ్మెలో ఉన్నటువంటి కార్మికులకు కమిషనర్ గారే జీతం ఇస్తామని ఒప్పుకొని రెండు నెలలు పూర్తి అయిన ఇప్పటి వరకు జీతం ఇవ్వకపోగా మాకు సంబంధం లేదనడం మాత్రం ఇది ఎంతవరకు సమంజసమని మేము సిఐటియుగా అడుగుతున్నాం. లేబర్ కమిషనర్ చెప్పినా, అట్లాగే కలెక్టర్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా జీతాల విషయం మాత్రం పరిష్కారం కావడం లేదు. మున్సిపల్ అధికారులు ఏజెన్సీ వాళ్ళపైన, ఏజెన్సీ వాళ్ళు మున్సిపల్ అధికారుల పైన ఈ రకంగా చెప్పి కార్మికుల కడుపులు కొట్టి ఆ రకంగా కార్మికుల కుటుంబాలను రోడ్డున వేసే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు కార్మికులందరూ మేము ఈ బండ్లను తోలలేము, కాబట్టి మాకు జీతాలు ఇస్తే తప్ప ఈ బండ్లు కదలవు. కాబట్టి మేము ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్తున్నాము. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తాం. లేదంటే ఈ ప్రభుత్వం పుణ్యాన మేము సావనైనా చేస్తాం, కానీ ఈ బానిస బతుకులు బతకలేమన్న పద్ధతుల్లో మాత్రం వాళ్ళు తీర్మానం చేసుకొని ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్తున్నారు. నిజంగా ఈ నగరము బాగుండాలా, ఇక్కడ ఉండే ప్రజలు ఆరోగ్యకరంగా ఉండాలంటే కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు అందరూ జోక్యం చేసుకొని క్లాప్ డ్రైవర్ల జీతాలు ఇప్పించి వాళ్ళకు సాయం చేయడమే కాదు, ఎన్నుకున్న ప్రజలకు కూడా సాయం చేయాలని కూడా మేము ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Vijay, C I T U city secretary, Kurnool.